నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
తమ వద్ద మూడు లక్షల ఇరవై మూడు వేల రూపాయలను అప్పుగా తీసుకొని తిరిగి ఇవ్వమని అడిగితే వార్డ్ కౌన్సిలర్ భర్త పత్తిపాక రాజ్కుమార్, అతని సోదరుడు పత్తిపాక మురళీలు కులం పేరుతో దూషించి చంపుతానని బెదిరింపులకు పాల్పడ్డారని బెల్లంపల్లి పట్టణం అంబేద్కర్ నగర్కు చెందిన ఐల్లా రాజమ్మ అనే మహిళ ఆరోపించారు.
నా పేరు రాజమ్మ, నా పేరు బా నా భర్త పేరు బానయ్య. మా మూడో వాడు కౌన్సిలర్కు రాజకుమార్కి మూడు లక్షల ఇరవై మూడు వేల డబ్బులు ఇచ్చినాము. పోతే పట్టుతందుకు వత్తండు. ఆయన నా మీదకి వచ్చిండు, నా కొడుకు మీదకి వచ్చిండు. లేని మాటలు మాదిగోళ్ళు అది ఇది అనుకుంటా ఇప్పటికి సంవత్సరంన్నర అయిపోయింది, అసలే ఇత్తలేడు. అందుకోసం మేము బాధపడుకుంటా ఏడ్చుకుంటా వెళ్ళొచ్చినాము. మా డబ్బులు మాకు ఇవ్వాలి అని మేము బాధపడుతున్నాం. ఆయ- ఆయనకు మేము ఇచ్చింది సంవత్సరం వెళ్ళిపోయింది, కానీ ఇంతవరకు ఇత్తలేడు. నేను ఒక్కదాన్ని పోయినప్పుడు కూడా ఆమె నా మీదకి ఎందుకు వచ్చిండు, ఎందుకు వచ్చినావు నా ఇంటికి అని ఆ రాజకుమార్ తమ్ముడు మా మీదకి ఉరికొచ్చిండు. ఇంకో ఆయనను కూడా తీసుకొని వచ్చిండు. ఆయన కూడా స్వయంగా నా కొడుకు మీదకి నా మీదకి ఉరికొచ్చిండు, చంపుతానని వచ్చిండు. ఎందుకు వచ్చినావు మా ఇంటికి, వెళ్ళికి వచ్చినావా, అందరికి చెప్తాను అని అన్- అనుకుంటా మా మీదకి కోపంతో ఉరికి వచ్చిండు నా కొడుకు మీదకి నా మీదకి. మేము ఏడ్చుకుంటూ వెళ్ళొచ్చాము.
నా పేరు ఆయిల రామస్వామి, అంబే అంబేద్కర్ నగర్ బస్తీ మూడో వార్డు. కౌన్సిలర్ భర్త రాజ్ కుమార్ గారికి గత సంవత్సరంలో మూడు లక్షల ఇరవై మూడు వేల రూపాయలు ఇచ్చాము. మాటి మాటికి రేపు మాపు అని, ఎల్లుండి రేపు రా రా- మాపురా అని చెప్తున్నారు. ఒకరోజు టైం చెప్పారు మూడో తారీఖు. మీ నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు పోయిన తర్వాత వాళ్ళ ఆ, కానిస్టేబుల్ మురళి గారు వచ్చేసి ఇష్టమున్నంత మా అమ్మని ఆ, కులం పేరుతో రకరకాల తిట్టారు, నన్ను కూడా తిట్టారు. ఆ తర్వాత మళ్ళీ కౌన్సిలర్ వచ్చేసి నేను చంపేస్తారా, ఏం నా ఇంటికి వచ్చినవరా నువ్వు, నీకు డబ్బులు ఇయ్యను, దిక్కున కాడ చెక్కపో అని వారు నన్ను బెదిరించడం జరిగింది. నా డబ్బులు ఆ, ఇ- ఇవ్వకపోక మళ్ళీ ఆ, రకరకాలమైన బూతులతోటి చెడ్డ మాటలతో తిట్టి నన్ను పంపించారు మా అమ్మ నన్ను. మళ్ళీ తర్వాత నేను డీసీపీకి ఇచ్చాను, తర్వాత సిఐకి ఇచ్చాను, తర్వాత కమిషనర్కి ఇచ్చాను, ఆ, తర్వాత ఏసీకి కూడా నేను దరఖాస్తు పెట్టడం జరిగింది. ఆ, కాబట్టి నా యొక్క ఆ, మరి డబ్బులు ఇవ్వాలని కోరుతూ ఆ, దళిత బిడ్డగా నేను కోరుచున్నాను. ఈ దీనికి వారు శిక్ష పొందాలని, శిక్ష అర్హుడు కావాలని నేను మనవి చేస్తున్నాను.
నా దగ్గర బాండ్ మరి కంప్లైంట్ ఇచ్చిన దరఖాస్తులు కూడా ఉన్నాయి. డిఎస్పికిను ఆ తర్వాత ఎస్ఐ కూడా, సిఐ కూడా ఇవ్వడం జరిగింది. మరి దయచేసి రాజ్ కుమార్ గారును అలాగనే పత్తిపాక మురళి గారు మన సంపదాన్ని భయపెట్టించి మరి నన్ను తిరిగి ఈ యొక్క డబ్బులు మూడు లక్షల ఇరవై మూడు వేల రూపాయలు ఇవ్వాలని నేను మనవి చేస్తున్నాను. దయచేసి ఈ యొక్క డబ్బు నాకు ఇవ్వాలని నేను కోరుతున్నాను.